కూడా అక్కడికి వెళ్ళండి.
వాళ్ళు వేరండి, వాళ్ళు వేరండి.
నీరసంగా మనిషి నడిచి వెళ్ళడానికి దారి లేదు. మాకు దారి చూపించండి. మేము పవన్ కళ్యాణ్ ఎలాగ గెలిపించుకుంటాం. మేము కాపులు, మా అబ్బాయి మూడు సంవత్సరాలు అయింది చదువు లేదు. మేము మా మా మూడు పిల్లలు నీరసం. నాకు వచ్చి దారి లేదు మాకు. చూడండి, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఆ దారి ఇస్తే మేము బతికేస్తాం.
మేడం ఇందాక చూపించాం కదా మేడం, బ్రిడ్జ్ కింద.
మా
ఇది ward number one. Ward number one the worst worst ward. Drainage problem, roads problem, తాగే నీళ్ల ప్రాబ్లం. ఇక్కడ కనీసం నీళ్లు రావట్లేదు, స్నానం చేసుకునే కూడా నీళ్లు రావట్లేదు. ఇంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఈ వైసీపీ స్టేట్ గవర్నమెంట్.
అన్నా కెమెరాని తోయకండి అన్న.
ఏం చేస్తున్నారు మీరు? బుద్ధి ఉందా మీకు?
ఎలక్షన్ వచ్చినప్పుడు
ఇది చూపించండి.
వాటర్ లేదు, వాటర్ లేదు కానీ సూరంపేటకి కుళాయి రోడ్డు లేదు కానీ రోడ్డు రోడ్డు లేదు కానీ
ఏంటి కనెక్టివిటీ లేదు. ఏ దేశంలో ఏ- ఏ దేశంలో బతుకుతున్నారు మీరు? ఏ కాలంలో ఉన్నారు మీరు?
మాకు అన్ని నాటకాలు రోడ్డు నీళ్ళు వస్తే చాలు.
ఓ ఈసారి రెండు గ్లాస్కి వేయండి,
మేము గ్యాస్కి వేస్తామండి, దేనికి వేస్తామా?
ఈసారి రెండు గ్లాస్కి వేయండి, చూడండి మార్పు ఏంటో చూపిస్తాడు.
తాగే నీటికి ప్రజలు అంత కష్టపడి ఎందుకు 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 ప్రజలు ఇంత కష్టపడుతున్నారు?
ఏ ఏ ఆ, పవన్ పవన్ కళ్యాణ్కి ఏ పదవులు లేవు.
ఒక తాగే నీరు కోసం.
సినిమాలు తీసుకుని ముప్పై కోట్లు కౌలు రైతులకి ఇవ్వలేదా? అలాంటి వాడికి ఒక ఛాన్స్ ఇస్తే
మీ బాధ్యత, మీ బాధ్యత
అనవసరమైన ఎందుకంటే మన పన్ను కట్టలేసండి, కరెంటు బిల్లు వేసేసి అవి మన మనకే ఇస్తాడండి ఆడు.
సంక్షేమ పథకాలు అని చెప్పి మోసం చేస్తున్నాడు మిమ్మల్ని.
మనకే లాగిస్తున్నాడు.
వాళ్ళకి ఎవరికి అయితే వాళ్ళ మళ్ళీ కనబడుతున్నారు మాకు.
కరెంట్ ఒకటి ఉందండి, ఐదు నెలలు అయింది, నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది, కరెంట్ ఒకటి లేదు.
అటు వెళ్ళండి, మీరు కూడా ముందుకు వెళ్ళిపోండి మీరు.
గల్లీలో నడడానికి లైట్ లేదు, గుమ్మాలు పగలగొట్టు ఉన్నాయి, లైట్లు కూడా లేదు.
లైట్ లేదు అసలు. మంచిలు కూడా లేవండి ఇక్కడ, తెలుసా? మంచిలు కూడా తెచ్చుకోవాలి.
మీ వంగ గీత ప్రతి వారం వస్తుంది అంటున్నారు.
వాటర్ కూడా మంచిగా ఉండవండి ఇక్కడ, వర్షం వస్తేనే ఇక్కడ
సో ఆమె ఒక్కసారి కూడా మీ వార్డుకు రాలేదు.
రాదండి.
ఆమె పిఠా ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఠాపురంకి వస్తుందా ఆమె?
ఇప్పుడు ఎందుకు రాదండి వంగ కదా.
మీకు తెలీదు.
అటు వెళ్ళ ముందుకు వెళ్ళండి. చెప్పండి.
ఏంటమ్మా, వంగ గీత వస్తుందా?
వంగ ఇక్కడికి ఎందుకు వస్తుందండి?
ఆమె పిఠాపురమే కదా.
ఎవరు మంగ
మీ బాగోగులు ఎవరు చూసుకుంటారు?
ఉన్నారు దీనికన్నా ముందు?
మా బాగోగులు ఎవరు చూస్తలేదండి మమ్మల్ని. ఎవరు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేదండి.
మీరు అటు వెళ్ళండి, మీరు కూడా అటు అక్కడికి అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, వీడియోలో పడతారు. ముందుకు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి,
చాలా ఇబ్బంది అండి. ఆ తూకాడ పిల్లలు కూడా తెపెట్టుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది.
అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి,
మొగోళ్ళు లేకపోతే మాకు పిల్లలు స్కూల్కి వెళ్ళడం కూడా చాలా
చూసారా వీళ్ళ అగౌరవమైన పరిస్థితి?
మేడం వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళండి.
అక్కడికి వెళ్ళండి, మీరు వెళ్ళండి అక్కడికి, ఏం పర్లేదు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. సమస్యలు చెప్పుకుంటేనే కదా తెలిసేది.
క- కడ కరెంట్ బిల్లు కూడా ఎక్కువ అంట అండి.
కరెంట్ బిల్లు ఎక్కువండి.
అయ్యో, తాగేకి నీళ్ళు లేదు, కరెంట్ కి వీళ్ళు డబ్బులు ఎక్కువ కడుతున్నారు, రోడ్లు లేదు, డ్రైనేజ్ ఎంత వర్స్ట్, ఎంత నీచం, అరాచకం.
ఒక సామాన్యుడు ఏం కడతాడండి?
మీకు కడుపుకి తినే తిండి కూడా ఎట్ట దిగుతుంది మీకు? బ- మీరు బతికున్నా ఒకటే, చచ్చినా ఒకటే. ఇంతమంది శాపాలు వేస్తున్నారు మీ పైన, ఇంతమంది శాపాలు వేస్తున్నారు, మీరు బతికినా చచ్చినా ఒకటే.